ఈ యేసుక్రీస్తు పర్వదినాన భక్తి శ్రద్ధలతో ఏడాది పాటు నిరీక్షించి తిరిగి యేసు దీవెనల్ని, ప్రబోధనల్ని ఈ రకంగా పొందాలని చెప్పి పరితపించేటువంటి క్రిస్టియన్ సోదరి సోదరమణులకంతా కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు ఎస్యుఐ చర్చకు రావడం జరిగింది. ఇది ఒక నిరంతర ప్రక్రియగానే వస్తున్నాం. అందులో భాగంగా యేసు దయ వల్ల, ఆయన దీవెన వల్ల గతం కంటే మిన్నగా భవిష్యత్తు కూడా మరింతగా అందరూ రాణించాలని, అదేవిధంగా జాతి రక్షణ కోసం, మానవత్వం కోసం పరితపించినటువంటి ఆ మహోన్నత యొక్క ప్రవచనాలు కానీ ప్రబోధాలు కానీ మరింతగా దోహదపడతాయని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా గతంలో ఈ క్రిస్మస్ కానుకలు, అదేవిధంగా విదేశీ విద్య, జెరూసలేం యాత్ర లాంటి ఎన్నో కార్యక్రమాలు ఉండేటివి. వాటిని అన్నింటినీ కోల్పోయినటువంటి సందర్భంలో మరి భవిష్యత్తులో తప్పకుండా గతంలో ఏ విధంగా ఉన్నాయో అలాంటి క్రిస్టియన్ మతస్థుల సంక్షేమం కోసం ప్రభుత్వాలు పాటుపడతాయని, పాటుపడాలని ఆ యేసుక్రీస్తుని కూడా ప్రార్థించడానికి రావడం జరిగింది. ఆ భవిష్యత్తులో కూడా ఏ యొక్క ఉద్దేశంతో ప్రభుత్వ విధానాలు ఈ సంక్షేమం కోసం పాటుపడ్డాయో వాటిని తిరిగి పునరావృతం చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది.